హాయ్ హలో అందరికీ once again welcome back to our channel Super Fast News. Ap లో ఇక వారికే పెన్షన్లు, కలెక్టర్కు Chandrababu ఇలా కీలక ఆదేశాలు జారీ చేశారు. అయితే పెన్షన్లు అనేవి ఎవరికి వర్తిస్తాయి, ఎవరికి కట్ చేస్తారు అనే వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే, ap లో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక పెన్షన్లపై జరుగుతున్న చర్చకు కలెక్టర్ల సదస్సులో cm Chandrababu క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలో పెన్షన్లు ఎవరికి ఇవ్వాలో, ఎవరికి కోత పెట్టాలో స్పష్టం చేశారు. అలాగే పెన్షన్లకు అర్హులెవరు, అనర్హులెవరు అనే విషయంలో మార్గదర్శకాలు కూడా జారీ చేశారు. దీంతో కలెక్టర్లు దీనిపై ఫోకస్ పెట్టబోతున్నారు. ఈ నేపథ్యంలో త్వరలో పెన్షన్లపై క్షేత్రస్థాయిలో చర్చలు మొదలు కాబోతున్నాయి. ఇవాళ పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధిపై రెండో రోజు కలెక్టర్ల సమావేశంలో cm Chandrababu Naidu పెన్షన్లపై స్పందించారు. రాష్ట్రంలో వివిధ సామాజిక పింఛన్లు అర్హులకు అందేలా, అనర్హులను తొలగించేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు ఆదేశించారు. ఇందుకు సాంకేతిక హైబ్రిడ్ విధానాలను వినియోగించి ఫిజికల్ వెరిఫికేషన్తో అనర్హులను తొలగించాలని సూచించారు. ముఖ్యంగా వికలాంగులకు జారీ చేసే సదరం సర్టిఫికెట్ల జారీ అక్రమాలను పూర్తిగా నివారించాలని కలెక్టర్లకు Chandrababu ఆదేశాలు ఇచ్చారు. సర్టిఫికెట్లు జారీ చేసే డాక్టర్లు మెడికల్ బోర్డు మార్గదర్శకాలను సక్రమంగా పాటిస్తున్నారా లేదా అనేది ప్రశ్నించాలన్నారు. ఎక్కడైనా సదరం సర్టిఫికెట్ల జారీలో మార్గదర్శకాలను ఉల్లంఘిస్తే సంబంధిత డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ దీనిపై స్పందిస్తూ, రాష్ట్రంలో ప్రతి నెల సుమారు అరవై నాలుగు లక్షల సామాజిక పింఛన్లు పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. స్వయంగా cm Chandrababu ప్రతి నెల ఒక్కో జిల్లాలో ఒక్కో గ్రామంలోని పింఛన్లను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందిస్తున్నారని గుర్తు చేశారు. అనర్హులు పింఛన్లను పొందుతున్నారని ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ఒక గ్రామ, ఒక వార్డు సచివాలయంలో ఈ నెల తొమ్మిది, పది తేదీల్లో ఒక పైలట్ సర్వే నిర్వహించాలని వెల్లడించారు. సర్వేలో మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై ఎనిమిది పెన్షన్లు తనిఖీ చేయగా వాటిలో పదివేల ఇరవై పెన్షన్లు సక్రమంగా ఉండగా ఐదు వందల అరవై మూడు అనర్హంగా ఉన్నట్టు గుర్తించామని శశిభూషణ్ తెలిపారు. అనర్హత గల పెన్షన్లలో అధికంగా దివ్యాంగ పింఛన్లు ఉన్నట్టు తెలిపారు. ఇలాంటి మరిన్ని updates కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching.